అసలు నిన్ను కాదు మా అమ్మ నాన్న అనాలి నీకు ఇచ్చి కట్టబెట్టినందుకు. నువ్వే బర్రెలాగా అరుస్తున్నావు, అందరికి వినిపించలే. అయ్యో అయ్యో బర్రెలు కూడా ఫీల్ అయిపోతున్నాయి అమ్మా. నువ్వే పో. పోతా పోతా, పోవాలన్నా కూడా ఎలా లేకపోతున్నా. నువ్వు ఒకదాని నా దానికి ఎక్కడికి ఎలా లేకపోతున్నావు. రా పిన్ని గారు, చంపుకు తినేసేస్తున్నారు అసలు. పిన్ని గారు, పిన్ని గారు, నువ్వు వెళ్ళి ఆడుకో అమ్మ, వెళ్ళి ఆడుకో.
అమ్మాయి అరుపులు కేకలు వినపడుతున్నాయి, ఏంటి ఏం జరిగింది?
ఏం చెప్పమంటారు పిన్ని గారు, రోజు ఇంట్లో గోళ్ళే, ఈయనతోటి రోజు గొడవ, పెంట పెంటే, అరుపులు, ఇంత ఎత్తున అరుపులు. ఏ నాకు మాత్రం కోపం రాదా? అదేమంటే నాకు ఆఫీస్లో ఫ్రస్ట్రేషన్ అంటారు. ఏ నాకు మాత్రం ఫ్రస్ట్రేషన్ ఉండదా? ఇంట్లో ఇంత పని చేసుకుంటా, పిల్లల్ని చూసుకుంటా, వాళ్ళ చదువులు చెప్పుకుంటా, నాకు మాత్రం కోపం రాదా? నేను మాత్రం మనిషిని కాదా? అసలు విసిగెత్తిపోయాను పిన్ని గారు. అసలు నేను వేగలేకపోతున్నా. ఎటైనా పోదామంటే ఈ పిల్లలు ఒకళ్ళు నా యదాన. అక్కడికి పండంటి కాపురానికి 12 సూత్రాలంట, అదేదో సినిమా, అది కూడా చూశాను. ఏ ఒక్క సూత్రము నా లైఫ్లో అప్లై అవ్వలేదు, పని చేయలేదు పిన్ని గారు. సర్లే కానీ మీరు బాబాయ్ గారు అసలు ఎప్పుడు గొడవాడుకున్నట్టే కనిపించరు, ఎంత మాట కూడా బయటికి వినిపించదు, ప్రశాంతంగా ఉంటారు. అసలు అది ఎలా సాధ్యం పిన్ని గారు మీకు?
అమ్మాయి మీ జనరేషన్కి పండంటి కాపురానికి 12 సూత్రాలు ఏమీ పనిచేయవు. ఒకటే సూత్రం, ఒకటే మంత్ర.
ఏమిటా సూత్రం పిన్ని గారు, నాకు చెప్పండి.
ఇదేమీ కొత్తది కాదు, అందరికీ తెలిసిందే. కాకపోతే మీరు ఫాలో అవ్వరు. ఫాలో అయితే ఏ గొడవలో ఉండవు. ఇప్పుడు నన్నే తీసుకో, నా కోపం వచ్చిందనుకో బాబాయ్ గారు ఒకటే మంత్ర.
అంతేగా అంతేగా.
అదే బాబాయ్ గారి కోపం వచ్చిందనుకో నా సూత్రం అంతేగా అంతేగా.
అయ్యో, ఇన్ని రోజులు బట్టి ఈ సూత్రం గురించి తెలియక రోజు దెబ్బలాడేసి కొట్టేసుకుంటున్నాము. అంతేగా అంతేగా అంతేగా.